Any questions?
Question ఏముంటాయి సార్ ఇంకా? అంత బాగా అయినప్పుడు ఇంకా క్వశ్చన్ ఎందుకు? నెక్స్ట్ టైం నుంచి ఉంటాయి క్వశ్చన్.
సార్, భవిష్యత్తులో అన్నప్రసాదాలు ఇంకా పెంచాలి సార్. భక్తులకి సంఖ్య తగినట్టుగా, పెరిగే సంఖ్య తగినట్టుగా ఇంకా పెంచాలి సార్. అందులో ఈ గ్యాలరీలో గరుడ సేవ ముందు రోజు, తర్వాత రోజు కూడా వారికి సేవ చేయాలి సార్. ఈ పాలు, టీ, కాఫీ లాంటివి ఇచ్చి.
అన్ని అన్ని సేవలు అన్ని సేవలు అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఇవి సేవలు లేవు అనేది మాకైతే ఇంతవరకు ఒక్క కంప్లైంట్ కూడా రాలేదు. It is a fact.
అంటే నేనేం చెప్తా అంటే ఆ సంఖ్య తగినట్టుగా ఇంకొంచెం పెరగాలి. ఎందుకంటే దాంట్లో స్టాఫ్ అనేది తక్కువగా ఉండాలి. అక్కడ ఆ రిక్రూట్మెంట్ కూడా చూడాలి సార్.
సరే, నోటెడ్. అది ఇస్రోను తర్వాత ఎల్ఎన్టీ వారి సేవలు తీసుకుందాం అనుకున్నాము, కానీ కొన్ని టెక్నికల్ రీజన్ వల్ల ఇంటిగ్రేటెడ్ కాలేకపోయింది. మన command control last moment eleventh అవర్లో వచ్చింది కాబట్టి దానికి అనుసంధానం చేయలేకపోయాము. నెక్స్ట్ బ్రహ్మోత్సవాలకు లేకపోతే మళ్ళీ ఉన్నాయి కదా ఇప్పుడు వైకుంఠ ఏకాదశి, దానికి ఉపయోగించుకుంటాం.
చైర్మన్ గారు, ఈ ఈ బ్రహ్మోత్సవాల్లో సాంకేతికత మీకు ఎంతవరకు ఉపయోగపడింది? వీటిని సమర్థంగా నిర్వహించడం
నేను అదే చెప్పాను, ఇంటిగ్రేటెడ్ కాలేదు. అది మనం అనుకున్నంత
అది కాకుండా వేరే
వేరే అన్నీ వాడుకున్నాం కదా, అందుగురించి మనం సక్సెస్ అయ్యగలం.
ఎన్నడూ పోని విధంగా మీరు పదే పదే ప్రతి ఒక్కరు వెళ్ళి కోఆర్డినేట్ చేస్తారు. వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా ముఖ్య సూచనలు ఏదైనా అంటే మార్పుల గురించి అన్నిసార్లు భక్తులతో పోయి మమేకమయ్యారు, ఏదో ఒక చిన్న సూచనలు అన్నా చేస్తుంటారు అంటే గ్యాలరీలో ఉన్న భక్తులు సార్
మా దృష్టికి అయితే రాలేదు. నేను అదే చెప్తున్నా కదా, నేను నాలుగు వందలు ఐదు వందల మందిని కలిశాను. నేను గ్యాలరీలోకి వెళ్ళి వాళ్ళతో మమేకమయ్యాము. ఎవరు కూడా కంప్లైంట్ అనేది లేదు, అందరూ బాగుంది, మీరు ఏమన్నా ఉంటే చెప్పండి, ఇంకా డెవలప్మెంట్ ఏం కావాలని అంటే కూడా ఏం లేదు, బ్రహ్మాండంగా ఉన్నాయని అంటున్నారు.
సో ఈ five five point eight lakh footfall అది ఇన్ కంపారిజన్ టు ప్రీవియస్ పెంచే స్కోప్ ఏమన్నా కనబడుతుందా? ఇది is it lesser or
మనం పుష్పాలంకరణ చేయాలన్నా కానీ ప్లేస్ లేదు, ఇంతకన్నా ప్లేస్ మనం చేయలేము.
సార్ అదేవిధంగా మనకు ఈ గ్యాలరీలోకి చాలా ఫోన్లో పండి ఎందుకు మన అంటే
అది హైయెస్ట్. ఓకే అండి, thank you very much. రద్దీ ఏం తగ్గలేదండి, రద్దీ ఏం తగ్గలేదు. మీ కంపారిటివ్ స్టేట్మెంట్ లాస్ట్ ఇయర్ ఇప్పటిది, ఇప్పుడు మన సిపిఆర్ ఒకరు ఇస్తారు, ఏం తగ్గలేదు.
ఇప్పుడు గరుడ సేవ రోజు
అవును, అది ఎయిట్ డేస్కి, not nine days. ఇంకొక రోజు కలపాలి. అది కలిపితే అది కంపారిటివ్ ఉంటుంది. ఒక two three percent plus or minus ఉంటుంది ఏదైనా కానీ, అంతకన్నా మనం
సార్, గరుడ సేవ రోజు పర్టికులర్గా ఉన్న గ్యాలరీలన్నీ మనకి ఫుల్ అయినాయి గరుడ సేవ రోజు. ఇంకా అదనంగా కొంతమందికి మనం వెలుపల తిరిగిన వాళ్ళకి గరుడ వాహనాన్ని కల్పించలేకపోయాము. ఇన్ భవిష్యత్తులో ఇంకా ఏమైనా గ్యాలరీలు విస్తరించే అవకాశం ఉందా, లేదా అందరికీ మనం గరుడ వాహన సేవని?
గ్యాలరీలు విస్తరించడానికి ప్లేస్ లేదు కదా, విస్తరించలేము. విస్తరించలేము, అది అది సాధ్యమయ్యే పని కాదు. మనకుండే ప్లేస్ లిమిటెడ్, పార్కింగ్ కూడా లిమిటెడ్. చాలా వెహికల్స్ని కూడా మనం లాస్ట్లో ఆపాల్సి వచ్చింది పైన ప్లేస్ లేకుండా.
అవును sir, first time R T C buses కూడా కొద్దిగా నిలిపినట్టుగా కూడా తెలిసింది.
అదే ఇక్కడ మొత్తం జామ్ ప్యాక్ అయిపోయింది, మళ్ళీ రద్దీ అవుతుంది, మళ్ళీ స్టాంపేడ్ అవుతుంది అని భయం.
ఫోర్ వీలర్స్ ఏమో భక్తులైతే తీసుకున్నాం కదా, ఎక్కడ ఫోర్ వీలర్ రానిలే అంటే ఇప్పుడు మరి ఉన్న వెహికల్ కెపాసిటీ అంతే కదా. కరెక్టే, కానీ మీకు భక్తులకి ఎక్కడ ఇబ్బంది కాదు కదా, బస్సులు ఇచ్చాం కదా.
లాస్ట్ ఇయర్ కరెక్ట్ చేసింది, ఇంకా ముందు కరెక్ట్ చేసింది లాస్ట్ ఇయర్. లేట్.
ఇది అవును, నాకు అర్థం కదా వాటి
బాగా చేశారు. ఏమైనా ఫీడ్బ్యాక్ మీరు ఇచ్చే సర్టిఫికేట్ కంటే ఇంకా ఫీడ్బ్యాక్ ఏముంటుంది?
ఫీడ్బ్యాక్ ఏముంటుంది? మీరే ఇచ్చారు కదా, మీరే thanks చెప్పారు కదా.
సార్, ఎస్వీబీసీలో టెలికాస్ట్ చేస్తాం కదా సార్, మాకు తీసే ఫీడ్ అన్ని క్వాలిటీగా హెచ్డీలో వస్తుంది సార్. కానీ ఎస్వీబీసీలో టెలికాస్ట్ అయ్యేప్పుడు అది క్వాలిటీ తగ్గుతుంది. అది లైసెన్స్ రాలేదు కాబట్టి మాకు ఆ- ఆ క్వాలిటీ మేము టెలికాస్ట్ చేయాల్సి ఉంది వాళ్ళు చెప్తున్నారు సార్. అది ఏమైనా ఇంప్రూవ్ చేసేదానికి అవకాశం ఉంది?
దాని గురించి రివ్యూ చేస్తామండి, మా నోటీస్ కూడా వచ్చింది ఎస్విబిసి.
మాకు వచ్చేది ఫీడ్ హెచ్డీలో వస్తుంది కానీ ఎస్వీబీసీలో టెలికాస్ట్ అయ్యేది లో క్వాలిటీ సార్.
చేద్దాం.
అది లైసెన్స్ తీసుకోవట్లేదు అంటున్నారు.
చేస్తామండి, వన్ వీక్లో దాన్ని రివ్యూ చేస్తున్నాం.
ఈసారి అయితే ఫోటోస్ అయితే అద్భుతంగా ఇచ్చారు సార్. మీడియా కూడా చాలా క్వాలిటీగా ఇచ్చారు. ప్రతి ఒక్కరు మేము పెట్టిన స్టేటస్ కానీ, మనం పంపిన ఫోటో కానీ, ప్రతి లేటెస్ట్ అంతా చూస్తున్నారు. అంత క్వాలిటీగా ఇచ్చారు.
మంచి.